political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఇలా కవిత ప్రెస్ మీట్లో హరీష్ రావును కబడ్డీ ఆడుకున్నది, సంతోష్ రావును, పోచంపల్లి, అలాగే నవీన్ రావును, వీళ్ళందరినీ కబడ్డీ ఆడుకున్నది. ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, ఈయనను పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, ఈయన ఎమ్మెల్సీ, ఈయన జోగినపల్లి సంతోష్ రావు ఎమ్మె ఈయన ఎంపీ రాజ్యసభ. అయితే మరి అసలు వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడింది ఆమె? వీళ్ళు శ్రీమంతులు ఎట్లయినరు? మరి వాస్తవం చెప్పాలంటే ముందుగా ఈయన గురించి చెప్పాలి. ఈయన ఏంటంటే కవిత చెప్పింది వందకు వంద శాతం నిజం. మా దగ్గర వరికోలు అని ఉంటుంది. ఈ వరికోలు శ్రీనివాసరెడ్డి అంటారు ఈయనను. అంటే వరికోలు ఊళ్ళో ఈయన ఉంటాడు. ఈయన కేవలం ఈయనకు రూమ్మేట్ అయినందుకు ఈయనకు ఎమ్మెల్సీ పదవి వచ్చింది. అయితే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన మేఘా కృష్ణారెడ్డితోని మోకిల్లా మోకిల్లాలో ఒక విల్లా విల్లా అనట, అది విల్లాలు కడతానట. ఆ విల్లాలు ఏడు వందల యాభై కోట్ల ప్రాజెక్టు మొత్తం కట్టే విల్లాల ఈయన ముఖ్యుడట. మరి ఈయన ఈ జోగినపల్లి సంతోషరావుకు ప్రధానమైన అనుచరుడు, ఫ్రెండు. మరి ఇంత డబ్బు ఎక్కడొచ్చింది? ఇది అవినీతి సొమ్ము కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నది. అంటే వీళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టులో వీళ్ళు కూడా ఉన్నారు, వీళ్ళు అవినీతి పరులు కారా? REVANTH REDDY ఏం చేస్తాడని ప్రశ్నిస్తూ ఉన్నది. నేను కూడా ప్రశ్నిస్తూ ఉన్నా, యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీతోని కానీ, లేకపోతే సిట్ వేయండి, లేకపోతే సిఐడితోనన్నా కంపల్సరీ వీళ్ళ మీద ఎంక్వైరీ అనేది జరగాలి. వాస్తవానికి నాకు అంత సినిమా లేదు. ఒకప్పుడు ఏ ఉచ్చబోత పెట్రోల్ అయ్యేది, ఇప్పుడు ఈ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అంటే ఉచ్చబోత పెట్రోల్ అయ్యేది. ఇంకా ఈ సకనాల కథకు ఈ ఆనిముత్యం వరంగల్ పశ్చిమ నియోజకవర్గం టికెట్ కావాలని తిరిగిండు. వినయ్ భాస్కర్ను కాదని ఈ ఆనిముత్యం వరంగల్ పశ్చిమ నియోజకవర్గం టికెట్ కావాలని తిరిగిండు. ఈయన ఈయన కాంపిటీటర్ ఉండే వినయ్ భాస్కర్కు వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో. మంచి ఆనిముత్యమైన ఏక నంబర్ ఆనిముత్యం. చూడండి, చూస్తే కూడా గట్టినే ఉంటుంది. వీళ్ళు ఇల్లు కూడా గిన్నే ఒకటి ఇల్లు ఉంటుంది. ఈయన ఇంకా వీళ్ళ సిస్టర్కు కార్పొరేటర్ టికెట్ ఇప్పించుకున్నాడు, గెలిపించుకున్నాడు, ఆమె కార్పొరేటర్. అంటే ఏంటంటే ఈ చైన్ చైన్ లింకే ఇది. BRS అంటేనే చైన్ లింకు. మరి అన్నీ మీ అయ్యా తెలియదా? Kalvakuntla Kavithaను అడుగుతా, మీ అయ్యా తెలియదా ఇవన్నీ? ఇవన్నీ నువ్వు చెప్పేదాకా తెలియదా? మరి ఈ ముచ్చట ఇప్పుడు కాదా, ఈ విల్లాల ముచ్చట ఇప్పటిది కాదా, ఈ కాళేశ్వరం ముచ్చట ఇప్పటిది కాదా? రేవంత్ రెడ్డితోని కలిసి హరీష్ రావు ఫ్లైట్లో పోయి ఇవాళ పోయిండా? ఎప్పుడో తెలుసు నీకు ముచ్చట. మరి ఇయ్యాల ఎందుకు చెప్తాను అంటే నిన్ను అల్లకెళ్ళి గెట్అవుట్ అంటే చెప్తాను, అంటే నీకు కూడా స్వార్థం ఉన్నది. అయితే నువ్వు చెప్పిన ఆయన నిజాలే, నీకు కూడా స్వార్థం ఉన్నది, నువ్వు కూడా కరెక్ట్ ఏం కాదు, నీకు కూడా స్వార్థం ఉన్నది. ఎవరైతే గెట్అవుట్ అన్న తర్వాత చెప్తారో, మనం చిన్నపిల్లలు చెప్తారు, ఇలా మనం చిన్న ఇద్దరు దోస్తులకు గొడవ అయినాక బయటికి పోయినాక వీని గురించి చెప్తా అంటాడు వాడు ముచ్చట.
ఎప్పుడైనా ఇలాంటి చెడు జరిగినప్పుడు పార్టీలో అప్పుడు నువ్వు మంచిగానే ఉన్నావు కదా, ఎందుకు చెప్పలే మరి? అప్పుడే ఎందుకు మీ నాయనకు చెప్పలే? ఒకవేళ నువ్వు చెప్తే మీ నాయనకు చెప్తే అప్పుడు మీ నాయన వినలేదా? ఇక మళ్ళీ అన్న మీద ప్రేమ. ఇప్పుడు రాకెట్ల పండుగకే కలుసుకోలే మీరు. అన్న మా అన్నను నన్ను మా నాన్నను ముగ్గురిని విడదీసేది అందుకు. మీరు పని చేయండి, ఫస్ట్ శాశ్వతంగా మీరు ముగ్గురు కలిసి రాజకీయాలకు స్వస్తి చెప్పండి. మీరు ముగ్గురు దిక్కుపోయి సుటరికంగా మంచి కూడర్రి, దరిద్రం పోతుంది, మాకు కూడా దరిద్రం పోతుంది. ఏంటిది దరిద్రం? ఈయన వాస్తవాన్ని మిత్రులారా, ఈయన చాలా మిడిల్ క్లాస్ కుటుంబం, ఈయనది వరికోళ్ళ మిడిల్ క్లాస్ కుటుంబం. ఉత్సవ పోతే బెటర్. ఏ నేను కేటీఆర్ దగ్గర సంతోష్రావు దగ్గర ఏట్ నేను ఏది చెప్తే కదా ఇక ఈయన ఈయనకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. అయితే మరి దీని మీద ఈ మో మోకిలాల ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో విల్లా చేస్తానంటే మరి దాని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ జరిపించాల్సిన బాధ్యత సుమోటోగా తీసుకోవాలి. KALVAKUNTLA KAVITHA వ్యాఖ్యలను సుమోటోగా తీసుకొని వీళ్ళిద్దరి మీద ఎంక్వైరీ జరిపించి మరి ఈ పైసలు మేఘా కృష్ణారెడ్డితో ఉన్నారని అంటుంది. మరి ఆ మేఘా కృష్ణారెడ్డి అంటే మీద కూడా కంపల్సరీ విచారణ జరగాలి. జరిగి మరి దీనికి సంబంధించి వీళ్ళ ఆస్తులన్నింటినీ జాతీయం చేయాలి. జాతీయం చేయాలంటే ఏంది? ప్రజల కోసం ఖర్చు పెట్టాలి, దేశం కోసం ధర్మం కోసం ఖర్చు పెట్టాలి నాయన. అప్పులు ఈ వీళ్ళు దోసుకున్న పైసలు అన్నీ కనుక రికవరీ చేస్తే, ఈ CONGRESS ప్రభుత్వం రికవరీ చేస్తే అప్పుల బాధ పోతుంది. తెలంగాణకు పెట్టిన అప్పుల బాధ పోతుంది, సగం పోతాయి, సగం అప్పులు పోతాయి. మీరు ఫస్ట్ ఆ పని మీద ఉండి REVANTH REDDY అంటే ఆమె ఏం చెప్తాందంటే ఎంక్వైరీ చేస్తలేడు. ఎందుకంటే రేవంత్ రెడ్డిని ఈ SANTHOSH RAO ఒక్కటే, రేవంత్ రెడ్డిని హరీష్ రావు ఒక్కటే, రేవంత్ రెడ్డిని పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఒక్కటే, నవీన్ రావు అంటాడు ఒక్కటే, ఇలా ఒక్కటే అని చెప్తాను. రఘునందన్ రావు గారు కూడా ఇలా ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా చెప్పారు, దీని మీద కంపల్సరీ యాంటీ కరప్షన్ బ్యూరో రంగంలో దిగాలి, ఇంకా లేట్ చేయొద్దు. దొరుకుతారు, సిబిఐలో వీళ్ళు కూడా వస్తారు, SANTHOSH RAO వస్తాడు, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి సిబిఐలో వస్తారు. మీరు చూడండి, మీరు చూడండి బాల్ అటు ఇటు పోయి ఇట్లా ఏంటంటే ఒక్కొక్కసారి ఏమైందంటే మంచి బౌలింగ్ ఫాస్ట్ బౌలింగ్ వేస్తాడు వాడు, వేస్తే స్ట్రైట్గా పోయేది కొంచెం కట్ అయింది అనుకో గాడు పగిలిపోతుంది, ఒక అట్లుంటుంది పరిస్థితి. చూడరు మీరు, చూడరు వీళ్ళకు వీళ్ళు పోతారా పోరా చూడరు. కాళేశ్వరం అనేది ఎంతమంది కొంపలు ముంచుతుంది అనేది మీరు చూడాలి. ఎందుకంటే మీరు మీరు నీళ్ళతో పెట్టుకున్నారు, నీళ్ళతో పెట్టుకున్నాడు ఎవడు, ప్ర ప్రకృతితో పెట్టుకున్నాడు ఎవడు బాగుపడ్డాడు చరిత్ర చెప్తలేదు మిత్రులారా. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరు కూడా సిబిఐ కేసులో పోతారా పోరా మీరు చూడండి. కవిత మొత్తానికైతే పెద్ద బాంబే పేల్చింది. కానీ అప్పుడు చెప్పాలి, అప్పుడు చెప్పాలి మా నాన్న హరితహారం అంటే వీడు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అంటాడు, సి చిరంజీవిని ప్రభాస్ను వాళ్ళం పట్టుకొచ్చిండు, వీనికోసం జీవోనే అమెండ్మెంట్ చేసిర్రు అంటే నీ మనసులో అన్నీ ఉన్నాయి. ఇవన్నీ నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఇది డేటా మొత్తం కూడా, ఇదంతా డేటా నీకు తెలుసు, ఇదివరకు తెలిసిందే కదా నీకు, అప్పుడెందుకు చెప్పలే? అన్ని రోజులు చూసి నిన్ను గెట్ అవుట్ అన్నాక ఇక నీకు ఇబ్బంది అవుతుంది, నిన్నే ఆగం చేసిర్రు కాబట్టి ఇప్పుడు అన్నీ బయట పెడతాను అంటే నువ్వు కూడా కరెక్ట్ కాదన్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది, ప్రజలందరూ అర్థం చేసుకుంటారు. సో మిత్రులారా, మరి మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.